Welcome to Star nine News.
పెద్దపల్లి జిల్లాలో కోలనూరు, కాల్వ శ్రీరాంపూర్ మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావులు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఓదెల, కొలనూరు గ్రామాల మధ్యన నిర్మించిన రోడ్డును, కొలనూరు గ్రామంలో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రులు ప్రారంభించారు. కాల్వ శ్రీరాంపూర్ రెడ్డి గార్డెన్స్ లో ఆయిల్ ఫామ్ రైతులతో మంత్రుల బృందం భేటీ అయ్యారు. ఆయిల్ ఫామ్ సాగుతో అధిక లాభాలు గడించవచ్చని రాష్ట్ర మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు వారితో పాటు ఇతర లాభసాటి పంటలపై దృష్టి సారించాలన్నారు. వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా సాగు ఎంపిక చేసుకోవాలన్నారు.
ఎక్కువసేపు మాట్లాడకుండా మీ రైతులతోనే పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఒకటి, మనం అందరం సంతోషంగా ఉందాం. ఈరోజు ఏడు నెలలు కావచ్చింది, చాలా మంది మదిలో అనుమానాలు రేగించిండ్రు. ఒక పక్కన ప్రతిపక్షాలకు సంబంధించి ఈ ప్రభుత్వం పనిచేయొద్దు, ఈ ప్రభుత్వం పనిచేస్తే పేరు వస్తుంది, ఈ ప్రభుత్వాన్ని పని చేయకుండా చూడాలి, ఈ ప్రభుత్వానికి ఎక్కడ వారు ముందుకు పోతే అక్కడ కాలికి అడ్డం నిలబడతామని ప్రయత్నం చేస్తూ పోతా ఉన్నారు ఏడు నెలల నుంచి. మొదటగా మొదలైంది మా పొన్నం ప్రభాకర్ గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పుడు ఏమన్నారు? ఇది అవుతుందా, సాధ్యమవుతుందా అన్నారు. ఏమన్నారు మన మంత్రివర్యులు? అరవై నాలుగు కోట్ల మంది ఈ రోజు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ ఆలోచన, ప్రభుత్వ విధానం పట్ల ఆలోచన మనం ఒకసారి ఆలోచన చేయాలి. దానికే ఆగలేదు. ఈరోజు ఆరు గ్యారంటీలో భాగంగా ఆర్థిక పరంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆర్థిక వ్యవస్థను అతి గతి
ఒక ఇరవై బస్సులు కావాలని కానీ ఇక్కడ ఎప్పుడు మర్చిపోయినా ఇప్పుడు, ఎందుకంటే అన్న అది మాకు మేజర్ ప్రాబ్లం. ఎందుకంటే పెద్దపల్లి పార్లమెంట్ కేంద్రం, జిల్లా కేంద్రం, ఆర్డీఓ కేంద్రం, అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రం, అటు మంతిని బస్ డిపో, ఇటు గోదావరిఖని బస్ డిపో, ఇటు మీదికి పోతే కరీంనగర్ డిపో, మధ్యలో మనకు డిపో లేక చాలా గ్రామాలకు బస్సులు అత్తలేవు. అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. తప్పకుండా ఇప్పుడు ఎందుకంటే మా తమ్ముడు మక్కాన్ సింగ్కు వంద బస్సులు ఉన్నాయి గోదావరికల్లా, అవి ఎటు ఎటు దింపినా దింపచ్చు బస్సులను. కాబట్టి ఇంకా వంద అడిగిండట.
అయితే అయితే మాకు మీరు ఏంటంటే ఒక చిన్న సబ్మిషను, మీరు ఇంకా ఏడాదికి ఇచ్చిన మనిషే, ఇంకా రెండేళ్ళకి ఇచ్చిన మనిషే, మైకు పట్టుకొని పెద్దపల్లిలో రాబోయే రోజుల్లో బస్ డిపో ఏర్పాటు చేద్దామని చెప్పి తప్పకుండా ఒక మాట ఇవ్వాలి. ఇది మా గట్టిగా సపోర్ట్ కొట్టుండే, ఇది మర్చిపోయినా ఇది మా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష, ఇది బలమైన ఆకాంక్ష. నేను అది మిస్ అయింది, ఎందుకంటే సంతకం పెట్టేది శ్రీధర్ అన్నతోనైతే మేము ఇక్కడనే ఉంటుంది కాబట్టి ఏదో టైంలో రాత్రి పగలు నేను చేయబట్టి మా సంతకం పెట్టిస్తా, కానీ మళ్ళీ నువ్వు కానీ మళ్ళా ఇంకొక మాట చెప్పుకున్నానా, ఎందుకంటే ఇది మాకు ఇది మీరు వచ్చినందుకు కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఒక మాట మీరు బస్ డిపో ఏర్పాటు చేస్తామంటే.
విజయరమణారావు గారు గెలిచిన తర్వాత మూడు తారీఖు గెలిచినాం డిసెంబర్ ఏడు తారీఖు నాడు మంత్రి అయిన తొమ్మిది నాడు అసెంబ్లీలో ఒక గులాబు ఇచ్చి నాకు ఒక మాట ఇవ్వాలంటాడు. అప్పటికి ఆర్టీసీ మంత్రి అయినా నాకు పెద్దపల్లి బస్ డిపో కావాలని అడిగిండు. ఆనాడు పరిస్థితులల్లా ఆర్టీసీ నష్టాల్లో ఉంది. ఆర్టీసీ అనేక రకంగా పది సంవత్సరాలు నిర్లక్ష్యమైంది, మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై రెండు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తే దానికి సంబంధించిన రెండు వేల ఒక వంద కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చింది. ఇవాళ ఆర్టీసీలో గతంలో ఇరవై ముప్పై మంది బస్సులు ఎక్కితే ఇవాళ యాభై అరవై డెబ్బై అన్ని సీట్ల కంటే ఎక్కువ బస్సు ఎక్కుతా ఉన్నారు. మహాలక్ష్మిల ఆశీర్వచనంతో ఆర్టీసీ ఆపరేషనల్ అంటే నడిపే దాంట్లో ఎటువంటి నష్టం రాకుండా ఇలా ఆర్టీసీ నడుస్తూ ఉంది. ఇప్పుడు కొత్త డిపోల గురించి ఆలోచించే అవకాశం వచ్చింది. అల్లా మా సోదరుడు గౌరవనీయులు పెద్దపల్లి శాసనసభ్యుడికి తప్పకుండా ఇయ్యాల్సిందే అని పక్కనటువంటి సీనియర్ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి ఆదేశించడం కాగుతుంది. కాబట్టి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా ఈ పెద్దపల్లికి సంబంధించిన బస్ డిపో
ఆ పత్రం తాలూకా అమల్లో ఇంకా కొన్ని ఉన్నాయి. తప్పకుండా మీకు తెలుసు, అప్పుల్లో అప్పగించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడి పెట్టుకుంటూనే జీతాలు కూడా సరైన సమయంలో ఇవ్వలేనటువంటి ఖజానాన్ని నింపుకుంటూనే కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు రావాల్సినటువంటి పథకాలు అన్నీ ఆగిపోతే వాటిని మళ్ళీ పునరుద్ధరించుకుంటూనే మీకు తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో పామాయిల్ మొక్కలేసినటువంటి రైతులు కూడా డబ్బులు ఇవ్వలా, డ్రిప్ పెట్టుకున్నటువంటి రైతులకి డబ్బులు ఇవ్వలా, మొక్కలేసుకున్నటువంటి రైతులకి మందు కట్టలు ఇవ్వలా, ఏ రకమైనటువంటి సబ్సిడీ కార్యక్రమాలు నడవలేదు. అన్నింటికీ జిందా తిలిస్మాత్ మాదిరిగా రైతు బంధు కల్పించి ధాన్యం చూపించి అది కూడా ఐదు సంవత్సరాలు ఎన్నికల ముందు ఆఖరి సంవత్సరంలో సుమారు ఇరవై వేల కోట్లుంటే పదకొండు వేల కోట్లు ఇస్తామని చెప్పారు.
ఆ ఐదు సంవత్సరాల్లో రైతుకి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందలేదు, సబ్సిడీ విత్తనాలు అందలేదు, గిట్టుబాటు ధర రాలేదు, ఎంఎస్పి ధర అమ్మినటువంటి పంటలకు డబ్బు రాలేదు. అన్నీ ఈరోజు బాకీలో ఉన్నాయి. అయినా సరే మీరు ఇచ్చినటువంటి ధైర్యం, మీరు ఇచ్చినటువంటి విశ్వాసం, తెలంగాణ రాష్ట్ర రైతాంగం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం తప్పకుండా తల తెగిపడ్డా మీకు సహాయం చేయాలి, మేము చెప్పినటువంటి మాటలు తప్పకుండా తీర్చాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందుట్లో భాగస్వాములైనటువంటి మా అందరి బాధ్యత మీ అవసరాలకు తగ్గట్టుగా, మీ ఆలోచనలకు తగ్గట్టుగా మీ యొక్క వ్యవసాయ పరపతిని పెంచి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలి. అది నీటిపారుదల రంగం కావచ్చు, విద్యుత్ రంగం కావచ్చు, వ్యవసాయ అనుబంధ రంగాలు కావచ్చు, అన్నింటినీ కలిపి ఈ యొక్క తెలంగాణ రైతు మీసం తిప్పి కాలు మీద కాలేసుకుని బతికేటటువంటి రోజులు ఈ ఐదు సంవత్సరాలు రావాలనేది రైతు ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆనాడు వరంగల్ మహాసభలో రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి రైతు డిక్లరేషన్ అనుసరించే.